హాయ్ ఫ్రెండ్స్, biggboss మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైవ్ కూడా ఫాలో అవ్వండి. అలాగే మిగిలిన వీడియోస్ని లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఎనీవే, ఈరోజు biggboss show గురించి మాట్లాడుకుంటే చాలానే చెప్పుకోవాలి. ఎనీవే, టాస్క్లు అయితే జరిగినాయి. ఈరోజు అయితే I mean already biggboss షోలో ఆడి పార్టిసిపేట్ చేసిన పర్సన్స్ ప్రియాంక జైన్ అలాగే మానస్ అయితే వచ్చి biggboss హౌస్లో ఎంటర్టైన్మెంట్ అయితే గట్టిగానే చేశారు. అలాగే టూ టాస్క్లకి అయితే I mean అది Ticket To Finale రేస్కి అయితే కొందరిని సెలెక్ట్ చేశారు. అందులో యాక్చువల్లీ ఫస్ట్ టాస్క్ వచ్చి సుడుకో గేమ్ అయితే పెట్టారు. అందులో ఫస్ట్ నిబి NABEEL అయితే విన్ అయిపోయాను అనుకుని బెల్ అయితే మోగిచ్చేశాడు. బట్ కానీ తను ఫెయిల్ అయ్యాడు. మళ్ళీ biggboss I mean మిడిల్లో ఫైవ్ పెట్టాలని చెప్పి క్లూ అయితే ఇచ్చింది. ఫస్ట్ అయితే విన్నర్ అవినాష్ అయితే ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు అందులో. ఇంకా నెక్స్ట్ గేమ్ అయితే క్రికెట్ బాల్ గేమ్ అనమాట. యాక్చువల్లీ అందులో ఎవరైతే హై స్కోర్ వేస్తారో వాళ్ళు విన్నింగ్ అనమాట. అందులో కూడా అవినాషే విన్ అయ్యాడు. ఎనీవే, రెండు టాస్కులు విజయం పొంది అవినాష్ అయితే మరింత విజయానికి Ticket To Finale రేస్కి అయితే చేరువలో ఉన్నాడు. ఇంకా బ్లాక్ బ్యాడ్జ్ అయితే నబీల్కి ఇచ్చారు లీస్ట్ కౌంట్ ఉండడం వల్ల. అంతేకాదు biggboss ఒక ఆపర్చునిటీ ఇచ్చారు, ఎవరినైనా విన్ చేయొచ్చు, టూ బాల్స్ని యాడ్ చేయొచ్చు అని చెప్పి మానస్కి అలాగే ప్రియాంక జైన్కి ఇస్తే ఎవరికి ఇచ్చిన ఆడిన వాళ్ళది నెగిటివ్ అవుతుంది అని చెప్పి మాకు ఈ ఆప్షన్ వద్దు అని చెప్పి అయితే జెన్యున్ చెప్పేశారు. ఇంకా నబీల్కి అయితే బ్లాక్ బ్యాడ్జ్ వచ్చింది. అలాగే VISHNUPRIYAకి వీళ్ళిద్దరు Ticket To Finale రేస్లో అయితే తప్పుకున్నారు. ఇంకా మిగిలిన వాళ్ళు PRERANA ఎందుకో కానీ ఏడు మొహం పెట్టేసింది అవినాష్కి రావడంతో. ఇంకా పృథ్వీ NIKHIL అయితే రూమ్లో డిస్కషన్ పెట్టారు. ఒక్కటే I mean Nabeel is win అయితే బాగుండేది. సమ్ I mean వాళ్ళు ఆల్రెడీ అవినాష్ ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయే పర్సన్, రోహిణి వీళ్ళంతా ఎలిమినేట్ అయ్యే వాళ్ళు కాబట్టి వాళ్ళు విన్ అవ్వకుండా ఉంటే బాగుంటుంది Ticket To Finale రేస్లో అని చెప్పి అయితే I mean రూమ్లో డిస్కషన్ అయితే జరిగింది పృథ్వీకి NIKHILకి మధ్య. అంతేకాదు ఇంకా NIKHIL అయితే ఒకటే అన్నాడు, ఏమోలే అని చెప్పి అన్నాడు. ఇంకా లీవ్ it చేశాడు అక్కడ టాపిక్ అయితే. ఇంకా అలా అలా డిస్కషన్ అయితే కొనసాగుతుంది. ఇంకా అందరూ ఫుడ్ తిన్నారు. ఆ తర్వాత ఇంకా I mean జరిగిపోయిన టాస్క్ గురించి అవినాష్ టేస్టీ తేజ కూడా ఒకటే అనుకున్నారు. ఇంకా అవినాష్ అయితే ఒకటే అన్నాడు, ఎనీవే నేను టాప్ ఫైవ్లో ఉంటే చాలు, లాస్ట్ టైం కూడా లేను అని అయితే అన్నాడు అవినాష్. ఇంకా NIKHIL అయితే డీప్ థింకింగ్లో ఉన్నాడు ప్రజెంట్ అయితే. ఇంకా ఈ డీప్ థింకింగ్ని పక్కన పెడితే మానస్ విష్ణు అయితే డ్యాన్స్ పరంగా కుమ్మేశారు. వాళ్ళిద్దరు తీసిన మూవీని సాంగ్ పెట్టారు కదా. ఇంకా NABEEL కూడా డీప్ థింక్లో ఉన్నాడు. ఎనీథింగ్ ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ Ticket To Finale రేస్లో అవినాష్ అలాగే రోహిణి అయితే ఎంట్రీ అయిపోయారు. ఇంకా ఇంకా ఇద్దరు ముగ్గురు అవ్వచ్చు, అది ఎవరు అనేది అయితే మనం వెయిట్ చేసి చూడాలి. ఇంకా VISHNUPRIYA అయితే ఎక్స్ లవ్ గురించి పృథ్వీతో డిస్కస్ చేస్తుంది మిడ్ నైట్లో.
I think తను దగ్గరికి నేను వెళ్ళాలనుకుంటున్నా, తను చాలా మంచివాడు అని చెప్పి ఆ డిస్కషన్ పృథ్వీకి విష్ణుకి అయితే జరుగుతుంది. నేనే వదిలేశాను, నాదే మిస్టేక్, తను నన్ను ఎవరు వదిలేయలేదని చెప్పి అయితే చెప్తుంది. ఇంకా అలా అలా I mean personals అయితే షేర్ చేసుకుంటున్నారు. ఎనీవే మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైవ్లో మాట్లాడండి, అలాగే వీడియోస్ని లైక్ చేయడం అసలు మర్చిపోకండి, అలాగే ఇన్స్టా ఐడిని కూడా ఫాలో అవ్వండి. Thank you for watching. Bye.